అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఏటా 2 లక్షల ఉద్యోగాలను మేము జాబ్ కాలం ద్వారా ప్రకటించి సాధ్యమైనన్ని మేము త్వరలో ఉద్యోగ భర్తీలు చేస్తామని చెప్పేసి మీరు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నది. నిరుద్యోగుల యొక్క అవస్థలు నానా రీతిగా అనేక ఇబ్బందులతో ఉన్నాయి. ఈరోజు అందరూ కూడా లైబ్రరీలో చదువుకుంటున్నప్పటికి కూడా ఏ ఒక్క నోటిఫికేషన్ రాక వాళ్ళు అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది. డిఎస్సి ఏమని అడుగుతూ ఉన్నారు, గ్రూప్ 1 ఏమని అడుగుతా ఉన్నారు, గ్రూప్ 2 ఏమని అడుగుతా ఉన్నారు, ఎస్ఐపిసి కానిస్టేబుల్ జాబ్లు ఏమని అడుగుతా ఉన్నారు, ఎక్సైజ్ పోస్టులు ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రాష్ట్రంలో మీరు కొత్త నూతన పరిపాలనా భవనాలు నిర్మించినప్పుడు ఉన్న ఖాళీలను గుర్తించి అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీలను వాటితో జత చేసి కొత్త పోస్టులన్నీ కూడా క్రియేట్ చేసి మీరు రాష్ట్రంలో అనేక మందికి ఇలా ఉపాధి కల్పించాలనే బాధ్యత మీ మీద ఉన్నది. అయినప్పటికీ కూడా మీరు ఉద్యోగాలు లేక విద్యార్థి నాయకులందరినీ కూడా నిరుద్యోగ సెక్రటేరియట్ ముట్టడిని భగ్నం చేసే కుట్రలో భాగంగా మీరు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు ఈ అరెస్టులు, ఎందుకు ఈ అక్రమ అరెస్టులు? ప్రజాస్వామిక పాలన మీరు మాట్లాడుతున్నారు కదా, మీ ఏడో హామీ ఎక్కడ పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు విద్యార్థుల పట్ల అదే నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి లేకపోతే గత ప్రభుత్వంకి ఏదైతే జరిగిందో అదే క్రమంలో మిమ్మల్ని ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల్లో మేము ఓడిస్తామని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని కూడా బొందన పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.